ప్రమాణ స్వీకారం తర్వాత తొలిసారి సచివాలయానికి వెళ్లిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. పవన్ కు సీఎం సాదరంగా స్వాగతం పలికారు. చంద్రబాబు ఎదురెళ్లి పవన్ ను ఆలింగనం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. సీఎం ఛాంబర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారిక చిహ్నాన్ని చంద్రబాబుకు చూపించిన పవన్, మీరు ఆ గుర్తుకు హుందాతనం తెచ్చారని అన్నారు. అందుకు పవన్ కు చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ ఏర్పాటు తర్వాత జరిగిన తొలి భేటీలో తాజా రాజకీయ పరిస్థితులు, వివిధ అంశాలపై ఇద్దరి మధ్య దాదాపు గంటన్నర చర్చలు జరిగాయి. దాదాపు నలభై ఐదు నిమిషాలు చంద్రబాబు, పవన్ ఏకాంతంగా చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. అంతకుముందు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు అమరావతిలో అపూర్వ స్వాగతం లభించింది. పదవీ ప్రమాణ స్వీకారం తర్వాత తొలిసారి రాజధాని ప్రాంతానికి వచ్చిన జనసేనానికి రాజధాని రైతులు నీరాజనాలు పట్టారు. సీడ్ యాక్సిస్ రోడ్డులో పూలబాట పరిచి పవన్ కు ఘనంగా స్వాగతం పలికారు. వెంకటపాలెం వద్ద సీడ్ యాక్సిస్ రోడ్డులోకి పవన్ కాన్వాయ్ రాగానే గజమాలతో ఆహ్వానించారు. రైతుల ఉద్యమానికి సూచికగా ఉన్న ఆకుపచ్చ కండువాను పవన్ మెడలో వేశారు. పవన్ వాహనంలో వెళ్తుండగా రైతులు రహదారి వెంట నిలబడి అభివాదం చేశారు. ఉప ముఖ్యమంత్రి రాకతో వెంకటపాలెం నుంచి వెలగపూడి వరకు రహదారి మొత్తం జనసంద్రమైంది.
ఆయన రాని పోయిన ఇనప కంచెలు అడ్డం వేసిన మా కోసం వచ్చారు. మేము ఎదురెళ్ళి స్వాగతం పలికాము. అట్టానే పవన్ కళ్యాణ్ గారు బాగా అభివృద్ధి చేయాలని చంద్రబాబు గారితో కలిసి కూటమి మోడీ గారితో కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అమరావతిని అట్లాగే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారని మేము మనస్ఫూర్తిగా జరుగుతాయి ఆ పనులను కూడా తొందరలోనే కోరుకుంటున్నామండి.
అమరావతి రాజధాని కోసం మొదటి మొదటి రక్తపు బొట్టును చిందించిన వారిగా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారండి. మా అమరావతి మహిళలకి, అమరావతి రైతులకి ఆయన ఎంత సపోర్ట్ చేశారో, ముళ్ళ కంచెను దాటుకొని ఎట్లా వచ్చారో, మేము అదేవిధంగా పూల వర్షాన్ని మేము కురిపిస్తా ఉన్నాము.
రైతులకు అభివాదం చేసుకుంటూ వెలగపూడిలోని సచివాలయానికి వెళ్లిన పవన్ సీఎం చంద్రబాబుతో సమావేశం తర్వాత మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి వెళ్లారు.
వైకాపా ప్రభు.